అందరికీ నమస్కారం అండి. పూజితా చరణ్ గారు రచించిన అంతా మన మంచికే అనే కథను గురించి ఇప్పుడు విందాం. అబ్బబ్బా, తొందరగా తెమిలి సావరు కదా. మీరు తయారయ్యేసరికి మనం ఎక్కాల్సిన రైలు తన చివరి స్టేషన్కి రెండు మూడు టర్నులు తిరిగేసేటట్లుంది. గేటు ముందు నిల్చుని ఆటో కోసం ఎదురు చూస్తూ భార్యా కూతురుపై కోపంతో కేకలేశాడు వామన్రావు. అతని కేకలకు భయపడి హడావుడిగా భుజాలకు బ్యాగులు తగిలించుకుని ఇంట్లోంచి బయటకు వచ్చారు తల్లి కూతుళ్ళు. మరో పది నిమిషాల్లో ఆటో వచ్చింది. అందులో ఎక్కి కూర్చున్నారు వామన్రావు ఫ్యామిలీ. ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని ఛేదించుకుని రైల్వే స్టేషన్ చేరుకుంది ఆటో. వాళ్ళ అదృష్టమో దురదృష్టమో కానీ వామన్రావు ఫ్యామిలీ ఎక్కాల్సిన రైలు అప్పటికే వెళ్ళిపోయింది. సమయం, డబ్బు దగ్గర చాలా కాలిక్యులేటెడ్గా ఉండే వామన్రావు తల్లి కూతుళ్ళు చేసిన ఆలస్యం కారణంగా ఆ రోజు తమ ప్రయాణం తప్పిపోయినందుకు వాళ్ళిద్దరినీ ఆ రోజంతా తిడుతూనే ఉన్నాడు. మేమేం చేశామండి, ఆ ఆటోవాడే ఆటోని నెమ్మదిగా గుడ్డెద్దులా తోలాడు, అందుకే మనం ఎక్కాల్సిన రైలు మనం వెళ్ళేసరికి వెళ్ళిపోయింది అంది వామన్రావు భార్య సుశీల. మీరు చేసిన పనిని ఆటో వాడిపైన తోయడం ఎందుకు? మీ పెంకు మొహాలకి అంతంత మేకప్ పూసేసరికి ఉన్న టైం ఇక్కడే అయిపోయింది. మనమేమో రాజావారి ఫ్యామిలీలాగా ఊపుకుంటూ వెళ్ళేసరికి ఎక్కాల్సిన రైలు వెళ్ళి చచ్చింది. మీతో ప్రయాణం పెట్టుకున్నాను చూడు, నాది నాది బుర్ర తక్కువ పని అంటూ భార్యపై అంతెత్తున లేచాడు వామన్రావు. భర్త కోపం ఎరిగిన భార్యగా మరింకేం మాట్లాడకుండా గమ్మునుండిపోయింది సుశీల. తెల్లారింది. నిద్రమత్తుతో టీవీ పెట్టిన వామన్రావు అందులో వస్తున్న స్క్రోలింగ్, చూపిస్తున్న దృశ్యాలు చూసి కూర్చున్న సోఫాలోంచి అంతెత్తున ఎగిరిపడ్డాడు. ఒక్కసారిగా అతని నిద్రమత్తు ఎగిరిపోయింది. మళ్ళీ ఓసారి టీవీ వైపు కళ్ళు చికిలించి చూశాడు. నిన్న తాము ఎక్కాల్సిన రైలు ఒడిషా రాష్ట్రం బాలాసోర్ దగ్గర ప్రమాదానికి గురైనట్టు అక్కడి హృదయ విదారక దృశ్యాలు టీవీలో చూపిస్తున్నారు. ఆ దృశ్యాలు చూస్తున్న వామన్రావు గుండె కాసేపు ఆగి కొట్టుకోవడం ప్రారంభించింది. ఒళ్ళంతా భయంతో చెమట పట్టేసింది. జరిగిన ప్రమాదంలో రెండు రైళ్లు బలంగా ఢీకొట్టినట్టు టీవీలో కనిపిస్తోంది. దూరంగా ఎగిరిపడి నుజ్జునుజ్జైన బోగీలను చూస్తుంటే ప్రమాద తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో ఇట్టే అర్థమైపోతోంది. నిన్న తాము అనుకున్న టయానికి చేరుకుంటే, అదే రైలు ఎక్కుంటే, ఆ ఆలోచన మనసులోకి రాగానే ఒక్కసారిగా ఒళ్ళు జలతరించింది అతనికి. కాస్త ఆలస్యం చేశారనే కారణంగా నిన్నంతా భార్య కూతుర్ని తిట్టినందుకు ఆ క్షణంలో నిజంగా సిగ్గుపడ్డాడు. వాళ్ళలా ఆలస్యం చేయడం వల్లనే తమ ప్రాణాలు దక్కాయని, ఏం జరిగినా అంతా తమ మంచికేనని గ్రహించి ఆనందపడ్డాడు వామన్రావు. భార్యా కూతుళ్లకు విషయం చెప్పి తృప్తిగా తేరుకున్నాడు. ఇదండి ఈనాటి కథ. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.